ఈ రోజును కూడా అక్కడక్కడ అక్కడక్కడ అప్పుడప్పుడు వినబడతా ఉంటాయి. తాటాకు చప్పుళ్ళలాగా, అప్పుడప్పుడు దీపావళికి పేలే టపాకుల్లాగా కొంతమంది తొకనాగాళ్ళందరూ కూడా అక్కడక్కడ ఏమండి మాట్లాడుతూ ఉంటారు. క్రైస్తవ్యాన్ని లేకుండా చేస్తాం, భారతదేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగానే క్రైస్తవ్యాన్ని లేకుండా చేస్తాం, చర్చీలు లేకుండా చేస్తాం, ఆరాధన మందిరాలను లేకుండా చేస్తాం. ఏమండి ఇలా లేకుండా చేస్తాం లేకుండా చేస్తామన్న వాళ్ళ అబ్బలే నడుముకున్న మొలతాడును తెంపేసుకుని వెళ్ళిపోయారు, కాళ్ళకున్న త్రాళ్ళను తెంపేసుకున్నావు. నువ్వెంతరా? దేవునికి స్తోత్రం. ఆనాటి ఇజ్రాయేలీల సంతానాన్నే ఆనాటి అబ్బలే ఆ తాతలే ఆపలేదు. ఏమండి ఇక నీ వల్ల ఏమవుతుంది చెప్పండి? దేవునికి మహిమ కలిగిన గాక. క్రైస్తవులకు శ్రమలు కలుగుతున్నప్పుడే వారు మరింతగా విస్తరింపబడటం ప్రారంభించారు. అపోస్తుల కార్యముల గ్రంథములు మనం పరిశీలిస్తే అపోస్తులను ఎంతో మందిని ఏమండి హతసాక్షులుగా చంపివేస్తే ఎక్కడ శ్రమపరచబడ్డాడు, ఎక్కడ అపోస్తులు రక్తము చిందించారో అక్కడ సంఘాలు నూతనంగా పుట్టుకురావడం ప్రారంభించాయి. ఎక్కడ సేవకుల్ని చంపారో ఆ దేశాలు క్రైస్తవ దేశాలుగా మారిపోయాయి. ఎక్కడ క్రైస్తవులకు హింసలను కలగజేశారో ఆ ప్రాంతాలు దేవుని సువార్త చేత నింపబడిపోయాయి.